మా సోదరులు మీనాక్షి నాయుడు అన్న గారికి ఆదోని జిల్లా కావాలని చెప్పి 11 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఆదోని డివిజన్ పత్తికొండ, ఆలూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు 5 నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంఘీభావంతో ఇక్కడ ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. సోదరులారా, కర్నూలు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త జిల్లాల ఏర్పాటు అనేది జరిగింది. అప్పుడే అయిపోయిందంటే దాని పీడ పోయిండేది. అప్పుడు జిల్లాల విభజన జరిగినప్పుడు ఒక పార్లమెంట్ ఒక జిల్లాగా వాళ్ళు తీసుకున్నారు, చేసినారు, అయిపోయింది. మళ్ళీ కొత్త జిల్లాలు వస్తే అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాల ఏర్పాటు ఏమైనా జరుగుతుందేమని ఒక ఆశతో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, ప్రజలందరూ కూడా అడగడం జరిగింది. దానికి నేను కానీ, మీనాక్షి నాయుడు అన్న గారే కానీ, లేక ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మా కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ, లేక వివిధ సంఘాల అందరూ కూడా ఆదోని జిల్లా అయ్యేదానికి మా వంతు కృషిగా ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్తున్నా. కానీ నా సొంతంగా అయితే ఒకటి చెప్పాలనుకున్నా. చెప్పమంటే ఆదోని జిల్లా కావాలని చెప్పి మా సోదరుడు మనం ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఇది చేసిన మన ఎవరు ప్రజెంట్ ఎమ్మెల్యే పార్థసారథి గారు నా మాదిరి మైక్ తీసుకొని అడిగా, హైదరాబాద్కు పోయా, జిల్లా ఎట్లొస్తుంది? మీనాక్షి నాయుడు అన్న వస్తాడు రోజు, అందరికి మీకు దండలేస్తాడు, ఆయన వెళ్ళిపోతాడు. అతను మా మామ సాయి ప్రసాద్ రెడ్డి గారు జిల్లాలో అవుతాడు, పండుకొని లేచి మీసాలు తిప్పే ఇప్పుడు జిల్లా కావాలంటాడు. నన్ను పిలిచి నాన్న వస్తే 4 దండలు వేస్తే జిల్లా కావాలంటే నాకు మైక్ తీసుకొని నాకు పెన్ను పోతాను. ఎట్లొస్తుంది జిల్లా? ఎవరన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కలిసినామా, లేక జగన్మోహన్ రెడ్డిని కలిసినామా? ఈడ భీమాస్ ముందుగా విజయభాస్కర్ రెడ్డి బొమ్మ ముందు కూర్చుంటే 4 దండలు వేసుకుంటే అంటే ఎన్ని దినాలు వేసుకుంటారు దండలు, ఎట్లా ఇస్తారు చెప్పండి అప్ప. అమ్మాయినా కూడా అడగంది బువ్వ పెడుతుంది ఆ తమ్ముళ్ళు.
చంద్రబాబు దగ్గర రాండి, మీనాక్షి నాయుడు అన్నని తీసుకొని రండి, మేము తీసుకుపోతాం అందరు సంఘాలు అందరూ కలిపి. అది ఏదన్నా అయితే అది మీ బాధ చూడలేక యాదో పెద్ద తుమ్మలమాన్ని ఈ రెండు ఆదోని మండలాల్లో ఇంకొక మండలాన్ని చేసినాం. మీరు అడిగినా అడగకపోయినా, మా దృష్టికి వచ్చినా రాకపోయినా అది హరివాణం చేసినాం. అది మీనాక్షి నాయుడు నుండి లేదప్ప రెండు కావాలి ఇంకా అని చెప్పినాడు. ఈ రోజు నేను ఏం చెప్తున్నానంటే, ఏదన్నా ఒక సమస్య కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు దాన్ని లీడ్ తీసుకొని వస్తే నేను చంద్రబాబు టైం ఇప్పిస్తా, అన్ని పార్టీలకి ఇప్పిస్తా. కమ్యూనిస్ట్ వాళ్ళు రండి, కాంగ్రెస్ వాళ్ళు రండి, వైసీపీ వాళ్ళు రండి, పార్టీలు అన్ని గడ్డ పెడదాం. నేను ఆదోని జిల్లా కావాలని చెప్తున్నా, తెలుగుదేశం అధ్యక్షుడిగా కాదు. తెలుగుదేశం అధ్యక్షుడిగా చంద్రబాబు ఏం చెప్తే అదే నా జై, అదే నా పాట, అదే నా పద్యం. కానీ ఒక ఆదోని జిల్లా కావాలా, వెనకబడినాం బాగుపడాలా అని చెప్పి ఒక ఉద్దేశం ఏదైతే ఉన్నదో, ఇక్కడ ఏ ప్రాంతం అయితే మనకు ఉన్నదో, ఇప్పటి నుంచి కాదు ఇది. మనం బళ్ళారి జిల్లా వాసులుగా ఉన్నప్పుడే, మనం కర్నూలు కలుపుతున్నప్పుడే మన పెద్దలు అప్పుడు రంగన్న గౌడ్ అని చెప్పి బదినాలు ఆయన కానీ, లేకుంటే ఆదోన్లో ఎమ్మిగనూరులో అప్పుడు మాజీ ఎంపీ ఉండే ఆయన ఎవరు, గాదిలింగన్న గౌడు ఆయన కానీ అందరూ అడిగినారు, మనం ఈ కర్నూలు రాయలసీమ కొద్దురా నాయనా, మనం బళ్ళారి జిల్లాలో ఉందామని చెప్పినారు. మనకు అప్పుడు కర్నూలు రాజధాని అంటే మనం అంటే రాజధాని కర్నూలు కాబట్టి తొందరగా మోసపోయి ఆటికి పోయినాం. కర్నూలు రాజధాని అయిపోయా, హైదరాబాద్ అయిపోయా, మద్రాస్ అయిపోయా, ఇప్పుడు విజయవాడకు వచ్చినాం. నాలుగు రాజధానులు చూసినటువంటి ఏకైక పౌరులు మన ఆదోని వాళ్ళం. కాబట్టి మేము ఎన్నోసార్లు చెప్పినాం, అమ్మైనా అడగంది బువ్వ పెట్టదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, లేక కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారు కానీ, లేకుంటే మన జనసేన పవన్ కళ్యాణ్ గారు అందరు ఉన్నాం. మీరు కమిటీ అయ్యి ఎప్పుడోసారి చెప్పండి, నేను చంద్రబాబు గారితో మీనాక్షి నాయుడు నన్ను అడిగి నేను మీకు అపాయింట్మెంట్ ఇప్పిస్తా, మీరు రండి. ఎందుకు జిల్లా కావాలా, మనకి ఎందుకు వెనకబడి ఉన్నామా అని అడగండి. కమిటీ వేసింది, నిన్న 3 జిల్లాలు చేసినారు. చంద్రబాబు నాయుడు ఒక్కడే మీ క్యాబినెట్ లో పెట్టుకొని పాస్ చేయడానికే నెగిటివ్ చేయడానికి లేదు. దానికి ఒక కమిటీ వేసినారు. ఆ కమిటీ వేస్తే ఆదోనికి జిల్లా అవసరం లేదని చెప్పి రాసి ఇచ్చినారు వాళ్ళు. ఏం చేయాలో చెప్పండి. ఆ కమిటీ వచ్చినప్పుడు మరి అందరు యాటికి పోతే మనం ఆ కమిటీ వాళ్ళు మనల్ని అడిగినారా, మనల్ని కడిగినారా? ఇవన్నీ ఏం లేదు. కాబట్టి ఈ రిపోర్ట్ అనేది తప్పు. మంత్రుల కమిటీ ఆదోనికి రాలేదు, ఇక్కడ ఏ తాలూకా తిరగలేదు, మా యొక్క మనోభావాలు కూడా తెలుసుకోలేదు. ఈరోజు ఈ మండలం ఏర్పాటు చేసినారు. మేము నవ్వాలో ఏడచాలో తెలియదు. ఇప్పుడు ఆరేకల్లో ఆదోనికి వచ్చి ఆదోని నుంచి పెద్ద అరవారి పోవాలి. ఇప్పుడు మనకి అంటే సిరుగుంపు పోయేది మేలు. ఇప్పుడు ఎట్లా జరుగుతున్నాయని అంటే కొన్ని ప్రభుత్వ అధికారులు ఇచ్చే రిపోర్ట్లు చాలా తప్పుకున్నాయి. మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నేను, మీనాక్షి నాయుడు గారు, లేక మా ఎమ్మెల్యే పార్థసారథి గారు కంకణం కట్టుకొని వస్తాం. లీడర్లు 5 తాలూకా లీడర్లు, అపోజిషన్ వాళ్ళు కావచ్చు, పొజిషన్ వాళ్ళు కావచ్చు, లేక కమ్యూనిస్ట్ వాళ్ళు కావచ్చు, అంతా ఒక కమిటీ ఏర్పాటు చేస్తే పని అవుతుంది. లేదనుకుంటే ఇంక 25 దినాలు ఇట్లే కూర్చుంటే ఎవరు అడిగేటోళ్ళు ఆటోలు పోతుండే, బస్సులు పోతుండే, మనం కూర్చుంటాం. 5 గంటలు నువ్వు ఇంటికి పోతే నా ఇంటికి పోతే ఇదే జరిగేది. మరి ఇంకో రకంగా అనుకోవద్దు, నేను ఏమన్నా కూడా తిక్కారనుకో లెక్క ఉంటుంది, కరెక్ట్ మాట్లాడుతున్నా.